నాగర్ కర్నూలు జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ సింగోటం గ్రామ తనిఖీ సందర్భంగా ఈ కోటలోనే స్వయంభూ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అర్చకులు కలెక్టర్ బదావత్ సంతోష్కు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. జిల్లా కలెక్టర్ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం చుట్టూ కలెక్టర్ ప్రదక్షిణలు చేశారు. దర్శనానంతరము అర్చకులు తీర్థప్రసాదాలు అందజేసి వేద ఆశీర్వచనాలు ఇచ్చారు. అనంతరం కలెక్టర్ సింగోటం చెరువును పరిశీలించారు. చెరువులో ఉన్న నీటి నిల్వ సామర్థ్యాన్ని అడిగి తెలుసుకున్నారు. చెరువు ద్వారా ఎన్ని గ్రామాలకు సాగునీరు అందుతుందని అధికారులతో అడిగి తెలుసుకున్నారు.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవః త్రాహిమాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం. రక్ష రక్షో జనార్దన జనార్దని మహేశ్వర మహేశ్వరి. ఆత్మ ప్రదక్షిణ త్రయ నమస్కారాన్ సమర్పయామి. శ్రీ లక్ష్మీనృసింహ పరబ్రహ్మణే నమః. సకలం శ్రీ లక్ష్మీనృసింహార్పణమస్తు. సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. యజమానస్య ఇష్టకామ్యార్థ ఫలసిద్ధిరస్తు. గోదాయే ధనదాయ మహాధనే ధనం మే జుషతాం దేవీం సర్వకామ్యార్థ సిద్ధయే పుత్రపౌత్ర ధనం ధాన్యమస్తిష్వా జాభిగోరదం ప్రజానాం భవసి మాతాయుష్మంతం కరోతు మాం చంద్రాభాం భజంత్రి శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ. పూర్ణమంగళం.